అన్నా నా ముక్కు చూసా కత్తిలా ఉంది.
అరే మలేషియా కన్ను పడదురా.
నేనెక్కడరా?
మన క్యాప్ పడదురా.
గిరి నువ్వు ఎక్కడరా?
అన్న నా తలక పడిందనా?
నీకు లేనిదే పడింది.
ఎరా మనం లేవా?
రేయ్ ఈ ఫిగర్ చూసావా? లడ్డు కీప్ అంట. ఫోటోలు కూడా దానికి చేస్తున్నారు చూడు.
ఈ ఫోటోనే ఫుల్ గా పడింది, మన ఫుల్ ఫోటోలు ఎప్పుడు పడతాయి ఏంటో.
లడ్డన రమ్మంటు.
లడ్డును పిలిచాడంటే గ్యాంగ్ లో జాయిన్ అయిపోయినట్టే.
అన్నా పిలిచావంటన్నా?
బాగా బలిసిందిరా నీకు కుర్రోనా కొడుకు. ఎందుకు కొట్టినవాడిని?
అన్నా?
ఏయ్, ఎందుకు కొట్టినవాడిని?
అమ్మని మొత్తం రివర్స్ అయిపోయింది. నేను ఏదైతే జరగకూడదు అనుకున్నానో అదే జరిగింది. అది ఒక అమ్మాయి వల్ల, ఒక యావరేజ్ ఫిగర్ వల్ల. ఇది నా ఫస్ట్ బైక్, అందరూ చూడాలి, ఇరిటేషన్తో అయినా సరే. సడన్గా వీళ్ళకి ఏమైంది? ఎటో చూస్తున్నారు? అమ్మని దీని గ్యాంగ్ లేదేం లేదు, ఎంత బిల్డప్ప.
మనం కొడితే ఎవరైనా తిరిగి చూడాల్సిందేనా?
చూడండి రా కత్తి.
స్టాప్ అన్నా, నువ్వు కొట్టనా?
ఏ వద్దులేరా. తొక్కలు ఏమవుతుంది అది పెద్ద లెవెల్ వస్తుంది.
బాగాలేని అమ్మాయిలు కూడా మనం చూడట్లేదంటే మనం కొంచెం ఆలోచించాలన్నా. అసలు బాగాలేదన్నా.
ఏమన్నా తప్పు నీది కదన్నా, ఆ రమేష్ గారిది. అదే యూఎస్లో జాబ్ వచ్చింది, అప్పట్లో మన వెనకాల తిరుగుతుండే, ఆనికి పోరికి మ్యాచ్ అనుకుంటున్నట.
రమేష్ గడా ఆడికి యూస్ లో జాబ్ వచ్చిందా? పెద్ద ఎవరు కదరాడు, మన యూస్ కాపీ కొట్టేవాడు కదరా.
రాష్ట్రుడే అనుకో, కానీ తర్వాత తర్వాత బాగా చదివి డెవలప్ అయింది. ఏమ్రా?
అవునన్నా, ఆడు మస్తు టాలెంటెడ్ అన్నా.
ఏ ఆడికంత సీన్ లేదా.
మన బ్యాచ్ నుంచి వెళ్ళిపోయిన తర్వాత కొద్దిగా బాగుపడ్డాడన్నా కదరా.
ఏంటి బాబుడే తొక్క, ఆడు బాబు ఆడి కోసం ఎకరం పొలం మాట తెలుసా? తెలుగు గురు
ఏదైతే సెటిల్ అయింది కదన్నా.
ఇంత పెద్ద పర్సన్ ఉందిరా
ఏది ఒప్పుకోడేంద్రా, అవతలుడు బాగుపడుతుంటే అస్సలు ఒప్పుకోడు.
అయినా ఎవరైనా గుడిలో ముందు జాబ్లు వస్తారా?
అన్న. వచ్చిందన్న. ప్రొసీడ్.
వినపడుతుందా? ఏ అక్కడ టాకైతే హిట్టా ఇక్కడ ఇట్టేనే టికెట్ దొరకట్లేదు అసలు.
అవునరా మామ, టికెట్ దొరుకుతాయటవా?
అదంటే హిట్ అయితే ముద్దిస్తాన్నారా?
టికెట్లు టికెట్లు
తొక్క దొరకలేదు.
రే ఇచ్చేతోతురా బాబు, ముందే అయిపోయినా కదా నా గర్ల్ ఫ్రెండ్ వస్తుందని. రావే.
హాయ్.
హాయ్.
అది లవరేట్రా, అది పెద్ద బాత్, ఇంకా దాంతో తిడుతున్నావు నువ్వు.
మరి అదే నా గురించి ఏంటి, అమ్మాయికి నలుగురు ఫ్రెండ్స్ ఉన్నారు, మన నలుగురు పంచుకోవచ్చు, హాస్టల్ బ్యాచ్.
అబ్బా సూపర్, ఇందాకెళ్తే మనసులో పెట్టుకోకు.
సూపర్ సూపర్.
ఏ చల్ బే వదులురా, వదిలేరా.
సారీ మామ, మామ సారీ.
ఏంటి సీను, లైన్ వేసేస్తున్నావా? అది నా ఫ్రెండే, దానికి మహేష్ బాబు అంటే పిచ్చ. నువ్వు వెళ్ళి టికెట్స్ తీసురా, నేను సెట్ చేస్తాగా.
అరే బొమ్మ పడిపోయింది, తొందరగా వెళ్ళాలి.
నీ గురించి మొత్తం చెప్తాను, జాగ్రత్తగా ట్యాకిల్ చేసుకో, ఓకేనా?
ఓకే thanks, మీరు వెళ్ళండి, నన్ను కలిసి వస్తా.
సరే.
ఎంత స్టార్ట్ చేసి ఏ నేను అడిగిన సినిమా గురించి. రే జల్దీ వచ్చి.
స్మాల్ డిస్కషన్ అన్న. రావే, ఇటుకో ఉంది.
నీ మొహం నువ్వెప్పుడు ఇచ్చావులే.
ఏసీ వేసావా?
నైట్కి మిస్ కాల్ ఇస్తాను, చేయి, ఓకేనా? వెళ్ళిపో వెళ్ళిపో.
ఎవరాడు? లవరా? అవును, సుబ్బరావు గారు అమ్మాయి కదా, నీ బాబుతో చెప్పనా? దా ముందు పెట్టు పెట్టు. 1 minute. నువ్వా? ఏంటి మీ ఫ్రెండ్కి సెక్యూరిటీయా? చెయ్యి. ఇంకా డెవలప్ అవ్వలేదన్నమాట. మీ ఫ్రెండ్ మాత్రం బాగా హెల్ప్ చేస్తామే, మాకు మాత్రం కోఆపరేట్ చేయవు. రేపు ఎన్ని గంటలు డ్రాప్ చేస్తాడు? చూసేంత కోఆపరేషను. దా కూర్చో కూర్చో. ఏ ప్రమీల, మీ ఫ్రెండ్ మళ్ళీ కోఆపరేట్ చేయట్లేదు. చీని మంచి కిస్మిస్ చేసుకున్నాం కదా. మీ ఫ్రెండ్ చూడే రోజు ఎలా డెవలప్ అవుతుందో. నేను థియేటర్ వాళ్ళ ఏటీఎం రేపు నేర్చుకోవే.
రైట్ రారా.
సార్
ఎవర్రా అమ్మాయి?
She's my sister. In law sister in law, sister in law sir. A sister in law, in law, in law, sister in law sir. Sister అయితే ఎంత, సిస్టర్ ఇన్ లా అయితే ఎంత సార్?
సిస్టర్ అయితే ఏం లేదు, సిస్టర్ ఇన్లో అయితే 500.
తీసుకోండి.
బిడ్డ, నేను చాలా స్ట్రిక్ట్ ఆఫీసర్ని, డబ్బులు తీసుకున్నా వదులుతానని గ్యారంటీ లేదు.
నీ టైం బాగుందిరా, పో.
ఓకే.
నిన్న పోరి దగ్గర నీ డీలింగ్ మంచిగా లేకుండానా?
ఏంట్రా తొక్క, ట్రై చేసాం పడలేదు. పోనే.
సిస్టర్ అన్నందుకు ఏడ్చిందంటే నీ మీద ఏదో ఉండొచ్చన్నా.
అన్న సిస్టర్ అన్నప్పుడు ఏడ్చిందా, సిస్టర్ ఇన్ లా అన్నప్పుడు ఏడ్చిందా?
తాసయ్యనా హెడ్ పడితే వదిలే, మళ్ళీ తాసయ్య అంతే.
టైల్స్ పడితే
మరి నన్ను సిస్టర్ అని ఎందుకన్నావు?
నా ఇంట్లో నన్ను వినలా.
లేదు, నువ్వు సిస్టర్ అన్నావు.
మరి అంత ఫీలింగ్ ఉందా? థియేటర్లో ఎందుకు ఆపరేట్ చేయాలా?
అప్పుడే కోఆపరేట్ చేస్తే నువ్వేమనుకుంటావు? ఈ పిల్లకి ఏదో ఎక్స్పీరియన్స్ ఉంది, అఫైర్స్ ఉన్నాయి అనుకోవా?
సరే ఇప్పుడు ఏం చేయమంటావు?
రా, హగ్ చేసుకో. ఏంటి ఆలోచిస్తున్నావు?
నా ఫస్ట్ టైం తెలుసా?
భయం వేస్తుందా? అయ్యో 5 minutes ఉంది, మా అన్నయ్య నిద్ర చేస్తాడు, త్వరగా చేసుకో. గట్టిగా. అయ్యో 2 minutes ఉంది, ముద్దు పెట్టు ముద్దు పెట్టు ముద్దు పెట్టు. 1 minute ఉంది, ఎదురొచ్చి ఎదురొచ్చి ఎదురొచ్చి. అప్పుడు చీకట్లోనే బాగా కౌగలించుకున్నావు.
అమ్మని. ఏయ్, నీ పేరేంటి?
సుబ్బలక్ష్మి.